నమస్తే, M T V Telugu digital media. Telugu Desam, Janasena, B J P పొత్తుల్లో ఎంపీ అభ్యర్థులను ప్రకటించారు. అదేవిధంగా జనసేన అభ్యర్థులను ప్రకటించారు. బీజేపీ అభ్యర్థులు ఇంకా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంపీ స్థానాలు కూడా ఎక్కువగా ఆశిస్తున్నారు. మరి పది ఎమ్మెల్యేలు, ఆరు అసెంబ్లీ స్థాన ఎంపీ స్థానాలని బీజేపీ ఆశిస్తుంది. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ అధికారికంగా ఎంపీ అభ్యర్థుల్ని బీజేపీ ఈ క్షణం వరకు ప్రకటించలేదు. మరి ఆశావాహులు అయితే చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏలూరు పార్లమెంట్ బీజేపీకి వస్తానని చూశారు. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు గారు పుట్ట మహేష్ యాదవ్ గారిని అభ్యర్థిగా ప్రకటించారు. మరి నరసాపురం ఇంకా ఏ పార్టీకి నరసాపురం పార్లమెంట్ కేటాయిస్తున్నారనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఎంపీల జాబితాలో మాత్రం నరసాపురం పార్లమెంట్ని టీడీపీ అభ్యర్థిని ఎవరిని ప్రకటించలేదు. అంటే అది దాదాపుగా బీజేపీకే పొత్తులో కేటాయిస్తున్నట్టుగా తెలిసింది. మరి అప్పుడు బీజేపీ నరసాపురం అభ్యర్థి ఎవరు అనేది నిన్న మొన్నటి వరకు కనుమూరి రఘురామ కృష్ణరాజు గారు అనుకున్నారు. కానీ రఘురామ కృష్ణరాజు గారికి టిక్కెట్టు వచ్చే అవకాశం లేదని ప్రచారం అయితే చాలా తీవ్రంగా జరుగుతుంది. మరి రెబల్ స్టార్ కృష్ణరాజు గారు సతీమణి గారు కానీ, వారి మేనల్లుడు నరేంద్ర గారు కానీ, లేదంటే సీనియర్ నాయకుడు పాకా సత్యనారాయణ గారికి కానీ నరసాపురం పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారని మనకున్న సమాచారం. తాజాగా అందుతున్న సమాచారం మేరకు నరసాపురం పార్లమెంటు టిక్కెట్టు బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు ఆశిస్తున్న విధంగా టిక్కెట్టు వచ్చే అవకాశం లేదని, ఆ ప్రయత్నాలన్నీ కూడా సన్నగిల్లాయని, మరి అది రాజకీయ పరంగా ముడి ఉన్న పెద్ద నాయకుల చేతిలో ముడి ఉన్న వ్యవహారం కాబట్టి ఇంచుమించుగా నరసాపురం పార్లమెంటుకి రఘురామకృష్ణరాజు గారి పేరు దాదాపుగా లేనట్టే అని వినిపిస్తుంది. మరి కృష్ణరాజు గారి ఫ్యామిలీలోనే ఒకరికి టికెట్ ఖాయమని ప్రచారం జరుగుతుంది. కృష్ణరాజు గారు సతీమణ లేదంటే నరేంద్ర గారు, వీళ్ళిద్దరి మధ్య టికెట్ కాకపోతే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన పాకా సత్యనారాయణ గారు మరి ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ నాయకుడు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ క్రమశిక్షణ సంఘానికి చైర్మన్గా ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా బీజేపీని బలోపేతానికి కృషి చేస్తున్న పాకా సత్యనారాయణ గారికి కూడా ఎంపీ నరసాపురం పార్లమెంట్ టికెట్ ఇవ్వడానికి కూడా ఆలోచన బీజేపీ చేస్తుంది. మరి పాకా సత్యనారాయణ గారిని సీన్లో తేవడానికి కారణాలు సామాజిక వర్గాలు. శెట్టిబలిజ సమాజానికి చెందిన పాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గూడూరు ఉమాబాల గారు కూడా శెట్టిబలిజ సామాజిక వర్గం. మరి ఈ ఈ ఈక్వేషన్లో చూస్తే కులాల పరంగా నరసాపురం పార్లమెంట్లో దాదాపుగా మూడు నాలుగు నియోజకవర్గాలు ఈ సామాజిక వర్గం బలంగా ఉంది. మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని గట్టిగా ఢీకొని చేయాలంటే అదే సామాజిక వర్గం నుండి అభ్యర్థిని రంగంలో దించితే విజయం సునాయాసం అని చెప్పి బీజేపీ అధినాయకత్వం భావిస్తుంది. మరి అదే జరిగితే పాకా సత్యనారాయణ గారు ఎంపీ నరసాపురం ఎంపీ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా రంగంలో దిగే అవకాశం ఉంది. ఒకవేళ అదే కాని పక్షంలో బలమైన అభ్యర్థి ఉండాలనుకున్నప్పుడు రెబల్ స్టార్ కృష్ణరాజు గారి ఫ్యామిలీ నుంచి ఒకరు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. మరి ఆ దిశగానే జాతీయ బీజేపీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలిసింది. మరి రఘురామ కృష్ణరాజు గారికి అయితే టిక్కెట్ దాదాపుగా లేనట్టు అనేది ఈ ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరి రేపేం జరుగుతుంది? మరి రఘురామ కృష్ణరాజు గారు అయితే ఢిల్లీలో తన లాబింగ్ ఎక్కడ కూడా తగ్గకుండానే చేస్తున్నారు. మరి జాతీయ స్థాయిలో బీజేపీ పెద్దలతో ఉన్న పరిచయాలన్నీ చంద్రబాబు గారి ద్వారా ప్రయత్నాలు, అదేవిధంగా ఆయనకున్న వ్యక్తిగత పరిచయాలు కూడా ఉపయోగించుకుంటూ నరసాపురం టిక్కెట్ ఏదే విధంగా సాధించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది ఎక్కడికాడే రాజకీయ పరంగా జరుగుతున్న ఎత్తుగడల్లో రఘురామకృష్ణరాజు గారి టిక్కెట్టు గందరగోళంగా మారింది. దాదాపుగా లేనట్టేనే ప్రచారం జరుగుతుంది. మరి ఇవాళ రేపట్లో బీజేపీ అధినాయకత్వం ఎవరి పేరు ప్రకటిస్తుందో చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.